Praise the Lord everyone. అందరు గృహములకు చేరుకున్నారండి. మరి ఆలస్యము చేయక దేవుని సన్నిధిని మోకరిల్లుదాం. అందరము కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవాది దేవునితో సమయం గడపడానికి, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించడానికి కొండపైకి వెళ్ళి రాత్రంతా ప్రార్థనలో గడిపారని సినాప్టిక్ గాస్పల్స్ అయిన 4 సువార్తల్లో కూడా వ్రాయబడినది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడే మనకు మాదిరి, క్రీస్తువారే మనకు మాదిరి. ఆయన వలె తండ్రికి కృతజ్ఞత చెల్లించడంలో మనం ఎప్పుడు కూడా ముందుందాం. ఈ రోజును దేవుడు మనకిచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సన్నిధిని మోకరిల్లుదాం. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి అంటున్నాయన ప్రార్థనలో ఏకీభవిస్తూ మోకరిల్లి నీ సన్నిధిని కృతజ్ఞతలు తెలుపుతున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారి హృదయంలోని ప్రతి ఒక్క భారమును తీసివేయండి ప్రభా. ఎవరెవరైతేనైనా ప్రయాణంలో ఉన్నారో ప్రభా, వారందరికీ కూడా క్షేమమును దయచేయండి. దూతలను ముందుగా పెట్టిన ఆయన ప్రభా మార్గమును సరళము చేసి క్షేమముగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా, అయ్యా సహాయం చేయండి, ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా. యెహోవా రాఫావై వారిని ఎదుర్కో తండ్రి. వారి హృదయములు పశ్చాత్తాపంతో ఇప్పటికే నిండుకొని బాధపడుతుండగా, వేదన చెందుతుండగా అయ్యా మరి ఒక అవకాశం వారికి దయచేయండి ప్రభా. నీ సాక్షిగా వారిని వాడుకొనండి, బాగు చేయండి ప్రభా. మరణంలో నుంచి జీవంలోనికి వారిని దాటించండి. నీకు సాక్షులుగా ఉన్నటకు సహాయం చేయండి. ఇదిగో నేను చావడను సజీవుడన యెహోవా క్రియలు వివరించేదనని నీకు సాక్షులుగా ఉన్నటకు సహాయం చేయండి తండ్రి. ఎవరెవరైతే ప్రభా అప్పుల భారముతో తండ్రి కృంగిపోచున్నారో ప్రభా, చేతి కష్టార్జితం సరిపోవట్లేదని, నెల వచ్చేసరికి అప్పులవుతున్నాయని బాధతో వేదనతో కృంగిపోతున్న బిడ్డలున్నారు, సహాయం చేయండి ప్రభా. వారి అప్పులన్నీ తీర్చుటకు సామర్థ్యాన్ని దయచేయండి ప్రభా. ఆశీర్వదించండి, సమృద్ధితో నింపండి. వారిని అప్పిచ్చి వారిగా ఆశీర్వదించండి, పైవారిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. నీ పరలోకపు ధననిధిని తెరిచి ప్రభా పట్టరాని నీ విస్తారమైన దీవెనలు వారి మీద కుమ్మరించండి ప్రభువా. మా దరిద్రత అంతా ప్రభా మీరు సిలువలో కొట్టివేసినారు కనుక ఏ దరిద్రత ఏ కుటుంబాన్ని ఏలడానికి వీలు లేదు తండ్రి. మీ నామములో విడుదల ప్రకటిస్తున్నాము. కార్యములు జరిగించండి. మీరు సెలవిస్తే చాలయ్యా, సమస్తము జరిగిపోతుంది. మా గృహాల్లో ఉన్న వృద్ధులను ఆశీర్వదించండి ప్రభా. తల్లిదండ్రులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా వారి పట్ల. అలాగే తోబుట్టులను దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి.
బంధుమిత్రాదులందరినీ దీవించండి, స్నేహితులను దీవించండి ప్రభా. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, కామెంట్లలో ఎవరెవరైతే ప్రభా వారి అవసరతలన్నీ తెలుపుతున్నారో, వారి ప్రార్థన అవసరతలు అడుగుతున్నారో పేరు పేరున అటు బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఇదిగో ప్రభా, త్రాగుడుకు బానిసలయ్యి, వ్యభిచారానికి బానిసలయ్యి, అనారోగ్యము వారి మీద ఏలుబడి చేస్తూ బ్లాక్ మ్యాజిక్ చేత పట్టబడిన ఎంతో మంది ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభా. సహాయం చేయండి ప్రభా, వారిని విడిపించండి నాయన, వారిని అభివృద్ధి చెందించండి ప్రభా. ప్రభు మా జీవితాలు ఎట్టి కార్యము చేసినారని అనేకులకు సాక్షిగా ఉంటూ మిమ్మల్ని ఘనపరచుటకు సహాయము చేయండి తండ్రి. 2000 దయ్యములను మీ చూపుతో ప్రభు వెళ్ళగొట్టిన వాడవు ప్రభా. మీరు మీ యొక్క చల్లని మాట, మీ యొక్క చల్లని చూపు మా మీద ఉండుటకు సహాయము చేయండి తండ్రి. ప్రభా, ఎంతో మంది యవనస్తులు నాయన త్రాగుడుకు బానిసలు అవుతున్నారు ప్రభా, మత్తు పానీయాలకు బానిసలు అవుతున్నారు ప్రభా. వ్యర్థమైన వాటికి వారి యొక్క సమయమును, వారి యొక్క దేహమును ఇచ్చుచు పాడు చేసుకుంటూ ప్రభా ఎంతగానో ఈ లోకంలో బ్రతుకుచున్నారు. సహాయం చేయండి ప్రభా. తల్లిదండ్రుల మాట వినక వారి ఇష్టానుసారంగా వారి లైఫ్ను ప్రభా ఈ లోకంలో ఎంజాయ్మెంట్ అనుకుంటూ తిరుగుతున్న బిడ్డలున్నారయ్యా. సహాయం చేయండి తండ్రి. అయ్యా అయ్యా విడిపించండి నాయన, వారికి విడుదలను దయచేయండి ప్రభా. అటు అంధకార చీకటి శక్తుల నుంచి విడిపించండి ప్రభు. వారి జీవితంలో వెలుగును ప్రసరింపజేయండి. ప్రతి చీకటి నుంచి విడుదలను దయచేయండి తండ్రి. ప్రభా, యవనస్తులు స్టడీస్ కంప్లీట్ చేసి జాబ్ కొరకు, బిజినెస్ ఆపర్చునిటీస్ కొరకు వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు ప్రభా. వారి యొక్క నిరీక్షణకు తగిన ఫలితమును దయచేయండి ప్రభువ. మంచి జాబ్స్ దయచేయండి, మంచి ఆపర్చునిటీస్ వారికి దయచేయండి అయా. విశ్వాస జీవితంలో అనేక మంది ప్రభ స్టెబిలిటీ లేక ప్రభ పడిపోచున్న వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి అయ్యా. నీ యొక్క కృపల వారిని బలపరచండి తండ్రి. విశ్వాసములోను ప్రార్థనలోను ప్రభు మా పితరులైన తండ్రి అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల వారి ఎంతో మంది విశ్వాస వీరుల జీవిత గాథలు వింటూ ప్రభు వారిని ఆదర్శంగా తీసుకొని ప్రభు ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉడుం పట్టు వలె ప్రభు యేసయ్య పట్టుదల కలిగి నిన్ను వెంబడించు భాగ్యం దయచేయండి ప్రభా. పట్టుదల కలిగి ఉండమని మీరు సెలవిచ్చారు ప్రభా. ఆ విధంగా బ్రతుకుట మాకు నేర్పయ్యా. ఎంతో మంది కుటుంబాల్లో భార్యాభర్తల మధ్య ప్రభు యేసయ్య ప్రేమ అనురాగాలు లేక ప్రభా విచ్ఛిన్నమవుతున్నాయి తండ్రి, విచ్ఛిన్నమవుతున్నాయి, విడాకుల వరకు వెళ్తున్నారు. సహాయం చేయండి ప్రభా. అటు కుటుంబాలను కట్టండి ప్రభా. నీ శాంతి సమాధానము, నీ యొక్క క్షమాపణ వారికి దయచేయండి ప్రభు. అయ్యా, వారి విషయంలో ఎవరు ఏ యొక్క తండ్రి మరి సమస్యలు ఉన్నాయో, ఏ యొక్క మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయో అవన్నీ దూరం అవ్వును గాక. మీ యొక్క ప్రేమలో కుటుంబాలను కట్టండి తండ్రి. కుటుంబ వ్యవస్థ మీద సాతాను దాడి చేస్తుంది ప్రభా. దాని పన్నాగాలు తండ్రి కాళ్ళ కింద చితకదొక్కించండి ప్రభా. సాతాను పన్నాగాలు ఎరిగిన వారమై ప్రభా యుక్తితో జీవించుటకు సహాయం చేయండి. జ్ఞానము లేకనే నశించిపోవచ్చున్నారని సెలవిచ్చితివి కదా ప్రభా. జ్ఞానమును దయచేయండి ప్రభా. నీ యందు భయభక్తులు నేర్పించండి ప్రభా. అయ్యా, నీ యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని సెలవిచ్చితివి కదా. మా బిడ్డలకు జ్ఞానము దయచేయండి ప్రభా. ఎంతమంది తండ్రి యేసయ్య కుటుంబాల మోకరిల్లిన బిడ్డలలో ప్రభా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా.
బిడ్డల చుట్టూ ప్రభా నీ కంచెను వేయండి ప్రభా, సహాయము చేయండి ప్రభా. చదువుల యందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును తండ్రి వారు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఎదుగుటకు, ఫలించుటకు సహాయము చేయండి ప్రభువ. అయ్యా, మీరు ఇచ్చిన చేతి కష్టార్జితము చుట్టూ కంచె వేయండి ప్రభువ. అభివృద్ధి పొందుటకు సహాయము చేయండి ప్రభు. దినదినాభివృద్ధి పొందించండి తండ్రి. మా ప్రాణముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు యేసయ్య. ఏ అపాయము లేక క్షేమముగా నిద్రించుటకు సహాయం చేయండి. నిద్రలో మీరు మమ్మల్ని దర్శిస్తుండగా ప్రభా, మా యొక్క హృదయాంతరంగమును ఎరిగిన వాడవే ప్రభా, పరిశీలించి ప్రభువ, నా ప్రియులు నిద్రించుచుండగా నేను వారికి ఇచ్చుచున్నానని సెలవిచ్చిన దేవుని యందు విశ్వాసం ఉంచి బిడ్డలు పరుండుచుండగా ప్రభువ, వారి అక్కరతలన్నీ తీర్చండి, వారిని దర్శించండి. కలల ద్వారాను వాక్యము ద్వారాను ప్రభువ మీ యొక్క మెల్లని స్వరముతో వారిని దర్శించి వారి యొక్క రాతి హృదయాన్ని తీసివేసి మాంసం హృదయాన్ని పెట్టండి తండ్రి. బిడ్డల గృహముల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభువ. యోబును కాపాడినట్లుగా ప్రభువ యేసయ్య, మీరు మాకిచ్చిన ప్రతి దాని చుట్టూ మీ యొక్క కంచెను వేయండి. ఆ రక్షణలో త్రొట్టి పడుకున్నట్లుగా రక్షణను కొనసాగిస్తూ, సాక్ష్య జీవితాన్ని కొనసాగిస్తూ మీకు నమ్మకంగా జీవించి భలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాలా అని ప్రభువ నీతో అనిపించుకొనుటకు సహాయం చేయమని ప్రతి కుటుంబంలోని భార్యను భర్తను దీవిస్తూ వారి బిడ్డలను దీవిస్తూ ప్రభువ యేసయ్య, ఈ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని ప్రభువ వారు వారి పడకలకు వెలుచుండగా పడకల చుట్టూ నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి వేకువను లేచి స్తుతించుకొని తర్వాత మా పనిలో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసునామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.